అక్క నమస్తే అక్క, మేము వాయిస్ మంకీస్ మీడియా అనే ఛానల్ నుంచి వస్తున్నాము.
నమస్తే అమ్మా. ఓకే.
మా ప్రోగ్రామ్ నేను కామన్ మ్యాన్ టు సీఎం.
Okay.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన 1 year అయిపోయింది కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అవును. ఇంక ఎవరి పాలన వాళ్ళకే ఉంది, వాళ్ళ పాలన వీళ్ళ పాలన ఏం లేదు. కొద్దిగా ఏంటంటే ఇంకా వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళకి బాగానే ఉంది, మనకు కొద్దిగా మనకు చేసేది మనకు బాగానే ఉంది. చేసుకునే అని ఈ బస్సు అవి ఇవన్నీ పెట్టే బదులు, ఈ మగపిల్లలకి ఎక్కువ పెట్టి ఇవన్నీ గొడవలు పెట్టే బదులు దాని బదులు దేనిపైన రేటు తగ్గించి ఇది చేస్తే ఏ తలకాయ నొప్పి లేకుండా ఏ గొడవలు లేకుండా ఉంటాయి.
అంటే ఇప్పుడు free bus మేలు అంటారా, మేలు కదా?
మేలే, పర్లేదు, కాదని కాదు, అందరికీ దానికి ఇది కాదు కదా. ఇప్పుడు కొంతమందికి బాగుంటే కొంతమందికి బాగోదు. ఇప్పుడు చూడు, free bus అనేసరికి ఒక ఆమె నల్గొండ నుంచి వచ్చి చార్మినార్కి వచ్చి చాయ్ తాగేసి వెళ్ళింది.
అంటే ఏంది free bus నల్లగొండ నుంచి వచ్చి
ఇప్పుడు free bus పెట్టేసరికి ఆధార్ కార్డు ఉందని చెప్పేసి ఆమె ఏం చేసింది, నల్గొండ నుంచి వచ్చి టీ తాగడానికి చార్మినార్కి వచ్చింది మాట. ఇప్పుడు అదేదో కొద్దిగా దాని బదులు ఏదో రేటు తగ్గించి కొద్ది కొద్దిగా ఏదన్నా పెట్టి ఇంకేదన్నా చేస్తే కొద్దిగా బాగుండును అంతే.
ఓకే, అంటే అది అందరికీ ఉపయోగం కాదు, కొంతవరకే అంటారు.
కొంతమందికి ఆ గొడవలు అది ఇది ఈ ఆఫీస్ మెంబర్స్ కంటే తప్పదు.
అవునులే, సిటీలో సిటీ
మా సిటీస్లో అంటే ఓకే, మధ్య తరగతి వాళ్ళకు ఓకే, అది ఎవరు ఉపయోగించుకోవాలి వాళ్ళకి ఉపయోగించుకునే వాళ్ళకి బాగుంటుంది. కానీ కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని చూసుకొని ఇది చేసుకుంటే కొద్దిగా పర్లేదు, బాగానే
అంటే ఆ free bus ఉపయోగించుకునే దాంట్లోనే ఉంది అంతే, ఎట్లంటే అటు ఉపయోగించుకునే దానికి కాకుండా.
ఉండిద్ది అంతే. వేస్ట్ కొంత అంటే అది అందరికీ వర్తిస్తుంది, కాదని కాదు. మధ్య తరగతి అయితే పర్లేదు, బాగానే ఉంటుంది.
అవును
కాకపోతే కొంతమంది లేడీస్ ఏం చేస్తున్నారు, మరి free bus అని చెప్పేసి అని మగపిల్లలకి సీట్స్ ఇవ్వట్లేరు.
అవును
వాళ్ళు వాళ్ళే దన్నుకోవడం. ఇప్పుడు ఆడపిల్ల మేమైనా ఆడపిల్లలు మేమేమైనా దన్నుకోవడమే సరిపోతుంది సీట్స్ కోసం అని.
అవును అవునులే
ఇప్పుడు మగపిల్లలకి ఇప్పుడు జెంట్స్కి ఎక్కడ ఇస్తుంది చెప్పు కూర్చోవడానికైనా కానీ ఎక్కడైనా సరే కానీ వాళ్ళు బస్ టికెట్ తీసుకున్నా వాళ్ళకి సేఫ్టీ లేకుండా అయిపోయింది.
అవునులే. ఇప్పుడు అదే ఫ్రీ బస్సులు అని చెప్పి కొంతమంది డ్రైవర్ల మీద కూడా కొట్టడానికి పోతున్నారు కదా.
కొట్టడానికి వెళ్తున్నారు, వాళ్ళ మీద తగాదలు, వాళ్ళ మీద వాళ్ళని అరుస్తున్నారు, చేస్తున్నారు. దాని బదులు ఇంకేదన్నా చేస్తే కొద్దిగా ఇది
అంటే ఇదంతా అవసరం అంటారు అసలు? ఈ free bus వాళ్ళు కొట్టకపోయి మళ్ళీ వాళ్ళకే రక్షణ లేదు కదా.
లేదు అసలు. అదేగా అనేది నేను ఇప్పుడు చూడు, ఒక మెంబరు ఒక మహిళ నల్గొండ నుంచి చార్మినార్కి వచ్చి ఒక టీ తాగడానికి వచ్చింది అంటే అది ఎంత వాళ్ళకు ఇది చెప్పు అసలు.
ఓకే, ఇప్పుడు అదే కానీ ఇప్పుడు KCR ఉంటే ఎట్లుండేది?
అది KCR బాగానే చేసిండు. ఇప్పుడు కేటీఆర్ అయినా కానీ బయట నుంచి కంపెనీస్ తీసుకురాలేదా, పిల్లలకి మంచి మంచి ఇంజనీరింగ్ జాబ్స్ ఇవ్వలేదా, ఏది ఇవ్వలేదా అని చెప్పేసి అని బాగానే చేసిండు. ఇప్పుడు నారాయణం కూడా అంటే బయటికి నుంచి ఇప్పుడు తెచ్చేవాళ్ళు, ఇప్పుడు మన ఇప్పుడు బయట ఇప్పుడు గచ్చిబౌలి దాటిందంటే మన అమెరికా కూడా పనికిరాదు, అట్లున్నాయి ఇప్పుడు బిల్డింగ్స్ అవన్నీ చూస్తే అసలు. ఇప్పుడు రష్యన్ వాళ్ళని
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మొన్న ఏడో పర్యటన పోయి ఐదు తెచ్చావు ఇది తెచ్చావు అంటున్నాడు కదా.
తీసుకొచ్చింది కానీ ఇంకా రాలేదు కదా. ఇప్పుడు 1 year అయినా కానీ ఇప్పుడు రేషన్ కార్డులని అవన్నీ ఇవన్నీ చేస్తాను అంటుండ్రు, ఇంకా అవి రాలేదు కదా పరిపాలనలోకి. అవి మనకు వస్తేనే కదా, అవి ఎవరెవరికో వచ్చినాయి, వచ్చే వాళ్ళకి వచ్చినాయి, అందరికీ రాలేదు కదా. ఇంకా అది
ఇప్పుడు రేవంత్ రెడ్డి మేము అవి చేసాం ఏం చేసామని ఒక 7 రోజులు విజయోత్సవ సభలు చేశాడు కదా.
చేస్తుండేమో, అది ఇంకా ప్రజల వరకు రాలేదు కదా. ఇప్పుడు పొలము డబ్బులు వేస్తున్నారు అని అంటున్నాడు, అవి చాలా వరకు అయితే రైతు బంధు అన్నారు, చాలా వరకు అయితే రైతు బంధు వాళ్ళకి రాలేదంట,
రైతు బంధు అసలు సంక్రాంతి అయిపోయినాక రైతు బంధు ఇస్తాను అన్నాడు కదా, ఇచ్చాడా?
అసలు ఏమో రాలేదంటుండ్రుగా మనకంటే. ఇప్పుడు పొలం వాళ్ళకు రైతులు అంటేనే మనకు తెలిసేది వాళ్ళ ప్రాబ్లం ఏముంది అనేది.
అవునవును.
ఇప్పుడు మన ప్రాబ్లం మనం చెప్తున్నాం. ఇప్పుడు రేషన్ కార్డ్స్ అంటుండు, ఇప్పుడు ఏంటో ఏదో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఆయన ఏదేదో ప్రచారాలు చేస్తుండు,
ఓహో, సర్పంచ్ ఎలక్షన్ కోసం ఇవన్నీ చేస్తున్నాడు అంటారు.
చేస్తుండేమో కానీ ఇంకా చెయ్యి, ఇంకా చూడాలి. ఇంకొక 1 ఇయర్లో అయితే ఏం తెలియదు కదా. మేబీ ఇంకా 5 yearsలో 1 year అయిపోయింది, మా అంటే ఒక 25% కూడా అవ్వలేదు.
అవును.
ఇప్పుడు ఇంకా 1 year అయితే కానీ అప్పుడు అనేది ఏదనేది అన్నీ తెలుస్తాయి.
ఇప్పుడు టీవీ చూస్తారు కదా, మామూలు ఇప్పుడు గ్రామంలో గ్రామ సభలు అయ్యి పెడుతున్నాడు, అక్కడే తిరగబడుతున్నారు జనాభా, దాని మీద ఏమంటారు?
చూస్తాం పర్లేదు. అవును, ఇప్పుడు ఆయన అంటుండే కదా ఒక మాట, ఏమన్నాడు KCR, నేను ఏదైతే చేయాలనుకున్నా ఈ 5 సంవత్సరాల్లో చేస్తా, నన్ను ఏం మీరు ఎవరేం చెయ్యలేరు. ఇప్పుడు KCR అంటే ఆహా, ఇప్పుడు KCR ఉన్నప్పుడు చేసిండేమో, అందరికీ చూసిండు, చేయలేదని కాదు.
KCR అహంకారంగా.
కానీ కాంగ్రెస్ ఉంటే ఇప్పుడు మనకు ఒక సంవత్సరంలో మనకేం కూడా తెలియట్లేదు కదా, అంత అదలా బదలాగానే ఉంది కదా.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక రియల్ ఎస్టేట్ పడిపోయింది, పొలాలు కూడా సరిగ్గా కొనట్లేదు, ప్లేసెస్ రియల్ ఇప్పుడు బిల్డర్స్ తిట్టుకోవడమే, ఎవరైనా తిట్టుకోవడమే.
అవును. బిల్డర్స్ దానికి అసలు మీరు ఎన్ని మార్కులు ఇస్తారు రేవంత్ రెడ్డి పాలనకి?
ఇప్పుడు
5కి
5కి ఇవ్వాల్సింది 3 ఇవ్వాల్సింది అంతే, అంతకుమించి ఏం లేదు, అంతకుమించి ఏం లేదు.
3 కన్నా ఎక్కువ లేరు.
ఇప్పుడు చూడు, హైడ్రా అయితే ఏమి, బస్సులు అయితే ఏమి, ఇదైతే ఏమి, ఇప్పుడు ఆయన వచ్చినాక రియల్ ఎస్టేట్ పడిపోయింది, పిల్లలకి అదన్నాడు ఇది అన్నాడు. పిల్లలకన్నా అసలు బయటికి వెళ్ళినాం ఏం తీసుకొచ్చిన పిల్లలకి జాబ్స్ అని. ఇప్పుడు మన వాళ్ళు పోయి అమెరికాలో ఉంటుండ్రు, వాళ్ళు పంపించేస్తాం అంటుండ్రు, మరి దానికి సమాధానం? ఇప్పుడు కేటీఆర్ వచ్చినప్పుడు ఇప్పుడు నారాయణగూడెం పోయినప్పుడు ఇప్పుడు ఒక అమెరికా లాగా ఉంది హైటెక్ సిటీ.
ఏం లేదు. అదే హైటెక్ సిటీ అదంతా
ఇప్పుడు గచ్చిబౌలి దాటితే అసలు మన హైదరాబాద్ అంటే నమ్ముతారా?
నెంబర్ ఎవరు?
బయట నుంచి జనాలను తీసుకురండి, అసలు అమెరికా పర్సన్స్ ని కానీ వాళ్ళు తీసుకొస్తే అసలు మన అమెరికా పనికిరాదు, అసలు మనం అమెరికా పోవాల్సిన అవసరమే లేదు అసలు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి 3 ఇచ్చారు 5కి, ఒకవేళ KCR కి ఎంత ఇస్తారు?
అంతే, ఇవ్వాల్సింది 5కి 5 ఇవ్వాల్సింది ఆయన.
KCR అయితే 5కి 5. మేము ఫైనల్గా మా ప్రోగ్రామ్ పేరు common man to CM.
Okay,
మీరు కానీ సీఎంకి ఏమైనా చెప్పండి, డైరెక్ట్ కెమెరా సైజ్ చెప్పండి. కెమెరా సైజ్
ఏం లేదు, చదువుకునే పిల్లలకి మంచి జాబ్స్ లాంటివి. అది మీ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కాకుండా దాంట్లో ఎవరు ఎంత అన్ని డబ్బులు కట్టి ఇచ్చే వాళ్ళకి కాకుండా కొద్దిగా వాళ్ళ చదువుని బట్టి వాళ్ళ మార్కుల్ని బట్టి లోపల లోపల డబ్బులు కట్టి ఇచ్చేసే వాళ్ళకి కాకుండా కొద్దిగా వాళ్ళని కూడా చదువుకునే పిల్లలు, డిగ్రీ చదివే పిల్లల్ని, ఇప్పుడు లక్షల లక్షలు పోసి చదువుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళు కొద్దిగా జాబులు కరెక్ట్గా వచ్చేటట్టు చూడాలి. మెయిన్ కొద్దిగా ఈ ఫ్రీ బస్సులు ఆపేస్తే మంచిది, దాంతో వచ్చింది ఏం లేదు. దాని బదులు టికెట్ తక్కువ రేటు పెట్టండి అంతే. దానివల్ల మగపిల్లలకి ఇబ్బందే కానీ ఏం లేదు. అది
అంటే మొత్తానికి మీరు చెప్పేది ఏంటంటే ఫ్రీ బస్ వల్ల ఒరిగింది లేదు, ఏమీ లేదు. ఫ్రీ బస్ ఆపేసి దానివల్ల ఏరే పథకం కనిపెడితే బాగుంటుంది అంటారు.
ఇంకేదైనా తక్కువ పెట్టు దానికి ఏదైనా. ఇంకో ఇప్పుడు ఆడపిల్లలకి పెళ్లి 18 ఇయర్స్ పిల్లలకి మంత్లీకి 22,000 అట్లా వేస్తానన్నారు. ఇప్పుడు 40, ఇప్పుడు అసలు స్త్రీలకే ఎవరికే ఎందుకు, లేడీస్ వరకు 1 ఇయర్ అయిపోయింది. ఆయన ఏమన్నాడు, ఎలక్షన్స్లోకి వచ్చినాక ప్రతి ఆడపిల్లకి 18 సంవత్సరాలు దాటిన ఆడపిల్లకి 2000 నేను వేస్తాను నా తరపు నుంచి అన్నాడు. అసలు నేను 2000 ఏదైనా అవి కూడా వేయలేదు కదా.
లేదు.
ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది, ఇప్పుడు అందుకే ఇంకొక 1 ఇయర్ దాకా చూడాల్సి వస్తుంది మనం. ఇప్పుడు అది కూడా వేయలేదుగా. ఇప్పుడు ఆడపిల్లలకి 18 ఇయర్స్ దాటిన పిల్లలకు కానీ వృద్ధులకు కానీ ఎవరికైనా సరే 2000 వేస్తా అన్నాడు, అవి వేయలేదు. మళ్ళీ పెన్షన్ పెంచుతా అన్నాడు, అది పెంచలేదు.
రేవంత్ రెడ్డి పరిపాలన గ్రామ సభలని పెడుతున్నారు. ఆ గ్రామ సభలు ఎట జరిగాయి, గ్రామాల్లో ఏ విధంగా అంతా ఎదురు తిరుగుతున్నారు కదా, ఎందుకంటారు అసలు?
అది ఎందుకంటే అది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దానికోసం అనేసి మళ్ళీ ఒకటి ఆఫర్లు ఇస్తున్నాం పెడుతున్నాం. కానీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళా ఏమి ఇయ్యడు.
అంటే ఆ గ్రామ సభల్లోకి వచ్చిన వాళ్ళకి ఇల్లు ఇస్తాము, అవి ఇస్తాము.
అది ఏమన్నా వాళ్ళ వాళ్ళ మనుషులు వాళ్ళకే నడుస్తుంది కానీ బయట ఛాన్స్ ఏమి ఉండట్లేదు.
ఇప్పుడు ఆడ చూసిన కొట్లాట జరుగుతుంది కదా.
అది ఏమో కొట్టాడేమో మరి వాళ్ళు కావాలని క్రియేట్ చేసుకుంటున్నారో మరి ఎటో తెలియదు. కానీ
అంటే మీరు చెప్పేది ఏంటంటే కావాలని వాళ్ళు క్రియేట్ చేసి మొత్తం వాళ్ళే చేస్తున్నారు అంటే
వాళ్ళ వాళ్ళ క్రియేట్ చేసుకొని ఆపోజిట్ పార్టీ మీద వేస్తుండేమో,
మాకు చేయాల్సిన అవసరం లేదని వీళ్ళు అంటున్నారు కదా.
అది మనకు తెలియదు. ఇంకా వీళ్ళు చేస్తారో వాళ్ళు చేస్తారో ఆ దేవుడు తెలుసు. ఇక అది
ఇప్పుడు రేషన్ కార్డు గురించి ఏమంటారు?
రేషన్ కార్డు గురించి ఏమంటామంటే ఇక అవి విధంగా రేషన్ కార్డు ఎప్పుడో ఇచ్చారు, రావాలి మరి అవి ఇస్తారో లేదో తెలియదు. మరి
అంటే KCR ఉన్నప్పుడు ఇచ్చాడా?
ఎవరు ఆనోడు ఇవ్వలేదు కార్డు.
నీకు తెలిసి తెలంగాణలో లాస్ట్ టైం రేషన్ కార్డులు ఎన్ని సంవత్సరాల కింద వచ్చి ఉంటారు?
నాకు తెలిసి ఒక 20 years back ఇచ్చారు అనుకుంటా.
అప్పటి నుంచి ఇంకా రేషన్ కార్డు అంటే ఇప్పుడు ఓన్లీ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి దీనికోసం ఇచ్చారు.
అప్పటి నుంచి మళ్ళీ కార్డ్స్ ఏమి ఇవ్వలే. దానికోసమే అంత పబ్లిసిటీ.
మామూలు ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఎట్టుందన్న?
బీజేపీ వాళ్ళు ఇప్పటిదాకా ఎప్పుడైతే సిటీలో స్టేట్లో చేయలే కదా, నో ఐడియా.